గౌరవనీయులైన డీజీ గారి ఆదేశాల మేరకు అరైవ్ అలైవ్ అనే నినాదంతో ప్రజల్లో రోడ్డు భద్రతను పెంపొందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మనకు మహబూబ్నగర్ పట్టణంలో దాదాపుగా ఆరు వేల ఆటోలు తిరుగుతున్నాయి. దీనికి సంబంధించి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. వాటితో పాటు మనం ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా వాళ్ళకి ఏం రూల్స్ ఫాలో చేయాలి, ఎలా నడపాలి, పార్కింగ్ ప్లేసెస్ ఏంటివి అనేది డిస్కస్ చేయడం జరిగింది. ఈ ఆటో డ్రైవింగ్ వల్ల వేరే వాళ్ళకి ప్రమాదం జరగకుండా అండ్ వాళ్ళ ప్రయాణికులకి, తోటి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా మనకు టౌన్లో ఆటోస్ నడిపే విధంగా మనం ఈరోజు ప్రోగ్రామ్ చేసుకోవడం.
ఈ ప్రోగ్రాం ముఖ్యంగా ఏంటంటే మీ గురించి పెట్టడం జరిగింది. అంటే అవేర్నెస్ ప్రోగ్రాం. మీకు అన్నీ తెలుసు, ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దనే విషయం మీకు తెలుసు, ఎక్కువ మంది ప్యాసింజర్లను తీసుకువెళ్ళొద్దనే విషయం మీకు తెలుసు, డ్రంక్ అంటే రై తాగి వాహనాన్ని నడిపేద్దనే విషయం మనకందరికీ తెలుసు, రాంగ్ రూట్లో వెళ్ళొద్దనే విషయం మనకందరికీ తెలుసు. తెలిసినా కానీ చిన్న చిన్న పొరపాట్లు చేసి మనము ఈ యాక్సిడెంట్ బారిన పడి మన ప్రాణాలు ప్రాణాలను కోల్పోతున్నాము. సో దయచేసి ఈ మహబూబ్ నగర్ టౌన్లో ఏదైతే ఆటో డ్రైవర్ మిత్రులు ఉన్నారో తప్పకుండా మీరు క్రమశిక్షణతోనే డ్రైవింగ్ చేసి ఎలాంటి యాక్సిడెంట్లకు తావు ఇవ్వకుండా, ఎలాంటి ప్రాణ నష్టము జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉంది. మీకు వట్టిగా డ్రైవర్ అంటే చిన్న చిన్న చూపుగా ఎవరు చూడద్దు. మీరు మీరు కూడా నా వృత్తి చిన్నదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే మీకు చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది. మీ దగ్గర మీ ఆటోలో ఒక ఐదారుగురు ఒక పది మంది కూర్చుంటారంటే మీ మీద ఎంత నమ్మకం ఉండి మీ ఆటోలో వాళ్ళు ఎక్కిస్తారు. మీరెవరో తెలియదు వాళ్ళకు, కానీ మీరు నా మమ్మల్ని అందరినీ సురక్షితంగా మేము వెళ్ళే ప్రదేశానికి తీసుకువెళ్తారనే కాన్ఫిడెన్స్, అదే నమ్మకము, మీరు కూడా అదే నమ్మకంతో అదే బాధ్యతగా మీరందరూ ప్రయాణకుల మీ మీ ఆటోలో ఎవరైతే ప్రయాణిస్తారో వాళ్ళని అందరినీ సురక్షితంగా తీసుకువెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాము. మీకు ఇప్పుడే డిఎస్పి గారు చెప్పినట్టు లైసెన్సింగ్ విషయంలో తప్పకుండా మీకు ఎవరికైనా లేకుంటే నేను ఆఫీస్లోనే అందుబాటులో ఉంటా, తప్పకుండా మీకు సర్వీస్ చేయడానికి కూడా నేను ముందుంటానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరందరూ మీరందరూ కూడా మధ్యతరగతి కుటుంబం అని చెప్పేసేసి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు ట్యాక్స్ మినహాయింపు చేసి మీకు ఆటో వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ట్యాక్స్ తీసుకోకుండా గవర్నమెంట్ నష్టం ఉన్నా కానీ మీరందరూ బాగుండాలి.